టాలీవుడ్ మాస్ ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న అఖండ 2 తాండవం రిలీజ్ పై మరోసారి అనుమానాలు మొదలయ్యాయి. సెప్టెంబర్ లో రావాల్సిన ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ కారణంగా వాయిదా పడగా డిసెంబర్ ఐదున విడుదలయ్యే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. అయితే ఇప్పుడు రాజా సాబ్ జనవరికి మారడంతో ఆ డేట్ ఖాళీ అవుతుందని భావించినప్పటికీ తాజా సమాచారం ప్రకారం అఖండ టూ కూడా జనవరి స్లాట్ కే వెళ్లే అవకాశం ఉందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సంక్రాంతి సీజన్ లో అఖండ టూ రిలీజ్ అయితే ఆడియన్స్ కి పండుగ పండుగగా మారనుంది. తమన్ సంగీతం, హాలీవుడ్ స్థాయి యాక్షన్ బాక్స్ తో ఈ సీక్వెల్ ను భారీ స్థాయిలో రూపొందిస్తున్నారు. పద్నాలుగు రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి అచంటలు నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్లతో బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ పై నమ్మకం రెట్టింపైందని అభిమానులు సోషల్ మీడియాలో భారీగా హైప్ క్రియేట్ చేస్తున్నారు. రాజా సాబ్ వెనక్కి వెళ్లడంతో అఖండ టూ జనవరి సీజన్ కి వస్తుందనే వార్తలతో బాక్స్ ఆఫీస్ రేసు మరింత హోరాహోరీగా మారింది.